లక్ష కోట్ల రూపాయల దాకా అప్పు చేసి ఈ 7 నెలల్లో సేమ్ టైం మళ్ళీ జిఎస్టీ వరుసగా మైనస్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 7 నెలల్లో ఒకే ఒక్క నెల +12 ఉంది, ఒకే ఒక్క నెల.
హ్మ్.
మిగతా అన్ని నెలలు మైనస్.
హ్మ్.
దేశంలోని పెద్ద రాష్ట్రాలతో కంపేర్ చేస్తే మైనస్ ఉన్న ఏకైక రాష్ట్రం మందే.
అవును. హ్మ్. అవును.
ఇంక్లూడింగ్ ఈ నెలలో డిసెంబర్ నెలలో చూస్తే కేవలం ఈశాన్య రాష్ట్రాల్లో మేఘాలయ లాంటిది, అరుణాచల్ ప్రదేశ్ లాంటిది, అట్లాంటి రాష్ట్రాల్లో మాత్రం మైనస్ ఉంది. ఏది యూనియన్ టెరిటరీ లాంటి స్టేట్స్లో తప్పించి మిగతా అన్ని రాష్ట్రాలు ప్లస్లోనే ఉన్నాయి.
హ్మ్. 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 హ్మ్.
మన పొరుగునున్నటువంటి తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక 3 భారీ ప్లస్లో ఉన్నాయి.
హ్మ్. హ్మ్. అవును.
అలాంటి సందర్భంలో పతనం అయితే ఈ వార్త బ్యాక్ పేజీలో ఎక్కడో ఒక ముక్క ఉంటుంది. అదే jagan ఉన్నప్పుడు సర్వనాశనం అయిపోతుందని ఉంటుంది.
అంతే. అవును.
ఇప్పుడు మీరు చెప్పినటువంటి కాన్సెప్ట్ కూడా అట్లాంటిదే.
అవును.
ఇప్పుడు ఏమంటారు అంటే నవ్వుతా ఒక విషయాన్ని ఎలా డైవర్ట్ చేయాలి, that is the politics.
హ్మ్.
Real politician Chandrababu గారని నేను అనేక సార్లు చెప్పాను.
హ్మ్.
తెలివైన పొలిటీషియన్.
అవును. అవును.
ఆయన ఏమంటాడు, సెకీ ఒప్పందాన్ని అడ్డుపెట్టి jagan లోపలేసేయాలంటే పెద్ద పనేం కాదు నాకు, కానీ వేయలేదు నేను.
హ్మ్.
చాలా ఉదార హృదయుడిగా సెకీ ఒప్పందాన్ని అడ్డు పెట్టుకుంటే ఎవరిని వేయాలని లోపల?
హ్మ్. హ్మ్.
సెకీ ఎవరిది?
హ్మ్.
కేంద్ర ప్రభుత్వ సంస్థ.
హ్మ్. హ్మ్.
దాన్ని అడ్డు పెట్టుకుంటే నరేంద్ర మోడీ మీద కేసు పెట్టాలి, పెడతావు నువ్వు?
హ్మ్.
లేదు. దానికి ఎవరిస్తానన్నారు?